ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో బస్తా యూరియా కోసం రైతన్నలు ఆందోళనకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా యూరియాను పీఏసీసీఎస్ల ద్వారా సరఫరా చేస్తోంది. సోమవారం జడ్చర్లలో యూరియా కోసం అనేక చోట్ల వందలాది మంది రైతులు క్యూలో నిలబడ్డారు. జడ్చర్లలోని కావేరమ్మపేట రైతు అగ్రో సేవా కేంద్రం త్రీ ముందు తెల్లవారుజాము నుంచి రైతులు క్యూ లైన్లో నిల్చున్నారు. యూరియా కోసం ఎదురుచూసి ఆందోళనకు దిగారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా డిమాండ్కు తగ్గ సరఫరా లేకపోవడం, కొంత యూరియాను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడంతో ఈ పరిస్థితి తలెత్తిందని రైతులు ఆరోపిస్తున్నారు. యూరియా కోసం రైతులు అగచాట్లు పడుతుంటే యంత్రాంగం పట్టించుకోవడం లేదు. బ్లాక్లో యూరియా విచ్చలవిడిగా దొరుకుతుందన్న అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి.
ఈ టీఆర్ఎస్ ఉన్నాక ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తుండే యూరియా, ఏం కొరత లేకుండా ఆడపిల్లలకి ఇంత పిల్లగాని పంపినా అని ఇచ్చినాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము ముసలోళ్ళము, ముదుగోళ్ళము, పిల్లలను బట్టి ఇలా నిలబడుతున్నాము. మాకు సరిపోని ఏరియా లేదు. కా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంత ఆలస్యం అవుతున్నది, ఇంత అవుతున్నది. ఏంది ఏం ప్రభుత్వము?
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము ఏడుకి వచ్చినాం సార్.
ఆ.
ఏడుకి వచ్చి తొమ్మిది అయినా తెలుస్తలేరు.
ఉమ్.
ఇంకా నిలబడి నిలబడి మా కాళ్ళన్నీ గుంజుకోపోతున్నది. ఇట్లా అయినాక ఇట్లా ఒక పారి ఒక నేను వచ్చినామంటే ఒక ఎంత కావాలంటే అంత, ఒక పది సంచులు కావాలంటే పది సంచులు ఇచ్చేటట్టు చేయాలి.
మాకు ఐదు ఎకరాలు మొక్కలు నాటినాం సార్.
ఆ.
రోజు ఆధార్ కార్డుకి రెండు సంచులు వేస్తే రోజు ఐదు గంటల నుంచి లైన్లో నిలబడుతున్నాం. రెండు సంచులు ఎన్ని ఎకరాలకు వేయాలి? కూలీలకు ఎనిమిది వేలు, పిల్లలకు స్కూల్ పంపించాలా, లైన్లో నిలబడాలా? మా పరిస్థితి ఏంది సార్? వస్తూనే నీళ్ళు లేదు, ఏం లేదు, లైన్లో నిలబ మా పరిస్థితి ఏంది? పంట వేయాలన్నా దేశం పట్టాలన్నా ఏం చేయాలి సార్ చెప్పండి? మీరే మాకు దారి చూపియండి. ఏంది కష్టాలు ఏంది ఇవి? మా దా పిల్ల కూలీలకు ఏమి ఇవ్వాలి? లైన్లో అయిపోయి వచ్చి నిలబడాలి, కూలీలు రాస్తలేరు. మా పరిస్థితి ఏంది? దూప ఏంది? ఒక తిండి ఏంది మాకు? మా దారి ఏమన్నా చూపిండి సార్ మాకు.
అన్న మళ్ళీ తీసుకోండి. ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఉంటే అరే ఆధార్ కార్డుకు రెండే అన్నాడు. రెండే అంటే ఏంది, అరే నేను ఒక్కనే ఉన్నా కదా అంటే అని చెప్పని ఇంటికి పోయి కూలీలను తోలుకొచ్చినా, మళ్ళీ ఇంక మా అమ్మని తోలుకొచ్చిన. ఎప్పుడైనా ఆటోకి ఇచ్చి పైసలు ఇచ్చి తోలిస్తే వేసి పంపించేది పదేళ్ళ కింద ప్రభుత్వము. ఇప్పుడు ఏంది, రెండు దంతులకి ఒకటి కావాలి, రెండు దంతులకు ఒకటి కావాలంటే నాకు ఒక పదిహేను దంతులు కావాలి. నేను ఎంతమందిని కూలీలను తోలుకొచ్చుకోవాలి? వ్యవసాయం చేయాలన్నా బంద్ చేసుకోవాలన్నా? వ్యవసాయం బంద్ చేసుకోమంటే బంద్ చేసుకుంటాం. మరి ఆయన ఏం తింటాడో అడుగుండి, గడ్డి తింటాడా లేకపోతే పెండ తింటాడా, ఆయన ఏం తింటాడో అడిగితే అయిపోయాయి కదా. ప్రతి ఒక్కరు వ్యవసాయం చేస్తేనే కదా మనిషి ఏదైనా ఐదేళ్ళు లోపల పోవాలంటే ఒక రైతు వ్యవసాయం చేస్తేనే ఐదేళ్ళు కడుపులో పోతాయి. ఏం లాభము? రైతులను తిప్పలు పెడితే ఏం లాభము?
పశువు దాపించిన భూమి పంట ఉండదు, రైతు దాపించిన రాజ్యం బాగుపడదు ఎప్పుడైనా. ఈ గవర్నమెంట్ అంత దరిద్రం గవర్నమెంట్ నేను పుట్టలో చూడలే.
అది మార్కెట్లో పల్లె ఐదారు రోజులు తిరిగితే యూరియా దొరుకుతలేదు. నిన్న వచ్చిందంటే ఈరోజు పొద్దుగాల ఏడు గంటలకు వచ్చి తీసుకున్నాం. ఇప్పటి వరకు ఏది లేదు సార్. సార్ అది జడ్చర్ల రైతు బజార్. మాకు అది చూడండి సార్, మాదైతే పని చేయదు. కొంచెం కూడా యూరియానే కావాలి. ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు. ఈ సంవత్సరం మరీ ఘోరంగా జరుగుతుంది యూరియా కొరకు. అది వేయకపోతే చేను రాదు. వ్యవసాయం చేసి కూడా వేస్ట్. యూరియాలో వేసిన ఎన్ని రోజులకే చేను మంచిగా లేకుండా భూమిలోనే ఉంటుంది. ఏం లాభం సార్?
చెప్పకే అంటే ఒక్క ఆధార్ కార్డు రెండు వేలు.
కానీ మీరు కొద్దిగా అదే సీరియస్గా తీసుకొని, ఎందుకంటే ఫైవ్ డేస్ నుంచి ఒక్క నిమిషం మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈడ దగ్గర దగ్గర రెండు వందల మంది రైతులే ఉన్నారు. ఈడ మనకేమో యూరియా తక్కువ ఉంది, ఇప్పుడు ఎక్కువ మంది వస్తే మళ్ళీ కొట్లాట అవుతుంది. ఇప్పుడు ఆ మిషన్ అయితే మీరు చూసుకోవాలి కదా సార్. ఇప్పుడు ఎంతసేపట్లో వీళ్ళకి మిషన్ అరేంజ్ చేస్తారు? ఆల్టర్నేట్ది ట్వంటీ మినిట్స్లో చేయకపోతే ఏదైనా మాన్యువల్గానన్నా వీళ్ళకి ఇచ్చేటట్టు చూడండి. లేకపోతే దయచేసి మాన్యువల్గానన్నా చేసి వీళ్ళని. పొద్దున్న ఆరు గంటలకు వచ్చారు సార్, మేము గ్రౌండ్కి పోతుంటే చూస్తే ఆరు గంటలకు వచ్చారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాత రోజులు మళ్ళీ తెస్తామంటే మా రైతు సోదరులందరూ పాత రోజులు అంటే ఏవో వస్తాయి, రైతుల పరిస్థితులు బాగుపడతాయని అనుకున్నారు. కానీ రైతుల పరిస్థితి ఇంత అధ్వానంగా మారుతుందని చెప్పని ఎవ్వరు కూడా అనుకోలేదు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ముందు చూపు లేకుండా ఈ రోజు రైతులను అరిగోస పెడుతున్నది ఈ ప్రభుత్వాలా కాదా అని చెప్పని. మరి ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఎంత పంట సాగు చేస్తున్నాం, ఎంత యూరియా అవసరం పడుతుంది రైతులకు అనే ఒక ఆలోచన లేని దద్దమ్మ ప్రభుత్వాన్ని ఏమని చెప్పాలి చెప్పాలి అని ప్రశ్నిస్తున్నారు ఈరోజు రైతులందరూ. ఈ రోజు యూరియా కొరకు పొద్దున్నే ఐదు గంటలకు ఇంటి నుంచి వచ్చి చెప్పులు లైన్లు పెట్టి తిండి తిప్పలు లేకుండా గుండెపోటు వచ్చి మరణించిన రైతులు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారంటే ఎంత సిగ్గుచేటైన విషయం అనేది ఆలోచన చేయాలి. మరి గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు ముందుగానే షిప్పుల నుంచి వచ్చిన యూరియాను నాలుగు వేల లారీలు పెట్టి తెలంగాణకు సప్లై చేసి ముందుగానే స్టాక్ పెట్టేవాడని మొన్ననే ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కితాబ్ ఇవ్వడం జరిగింది. మరి గత ప్రభుత్వం రైతుల పైన చూపించిన చొరవ ఈ ప్రభుత్వం ఎందుకు చూపిస్తలేదు అంటే రైతులంటే చిన్న చూపు. ఈరోజు ఈరోజు రైతు బీమా సరిగ్గా ఇవ్వడం లేదు. అదేవిధంగా రైతు భరోసా ఇస్తామన్నారు. ఇప్పటికీ రైతులకు నాలుగు సార్లు రైతు భరోసా ఇవ్వాలా, కానీ కేవలం రెండు సార్లు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకోవడం జరిగింది. రైతుల పట్ల ఈ చిన్న చూపు అనేది మంచిది కాదు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని రైతులకు అందుబాటులో ఉండాల్సిన యూరియాను వెంటనే వాళ్ళు సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలి.
ఈ రోజు ఇక్కడ చూస్తే ఈ రోజు రెండు వందల మంది రైతులు ఉదయం ఐదు గంటల నుంచి షాప్ తెరవక ముందే షాప్ ముందు వచ్చి పడిగాపులు కాసే పరిస్థితి ఉంది. మరి ఆధార్ కార్డుకు రెండు సంచులు ఇస్తామంటే భర్త రావాలి, భార్య రావాలి, కొడుకు రావాలి, బిడ్డ కూడా వచ్చి లైన్లో నిలబడే పరిస్థితి ఈరోజు. అంటే ఇంటాదులను మొత్తం తీసుకొచ్చి లైన్లో నిలబడే దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. అంటే ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, ఇది మంచి పద్ధతి కాదు. ఐదు రోజుల నుంచి ఈ రోజు అగ్రోస్ కేంద్రంలో మిషన్ పనిచేయకపోతే ఈ రోజు అధికారులు ఏం చేస్తున్నారని చెప్పని ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఇక్కడికి అధికారులు వచ్చి స్పందించి పది పదిహేను నిమిషాల్లో మరి ఆల్టర్నేట్ మిషన్ ఇస్తారా, లేదంటే మాన్యువల్గా ఈరోజు ఇక్కడ ఉన్న యూరియాని సరఫరా చేస్తారా, లేదంటే ఇదేమన్నా బ్లాక్ మార్కెట్లకు తరలిస్తారా అనే అనుమానం ఈరోజు రైతుల లోపల వ్యక్తం అవుతుంది. కాబట్టి వెంటనే అధికారులు ఇక్కడ వచ్చి ఆ ఉన్న యూరియాను సరఫరా చేసి మిగతా రైతులకు అవసరం పడే యూరియాను కూడా తెలంగాణలో స్టాక్ పెట్టాలని చెప్పని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మరి చెప్పడమే తప్పితే ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో పని కనిపించడం లేదు. రైతులకు సకాలంలో అందాల్సిన యూరియా అందించకుండా రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తున్నారు రేవంత్ రెడ్డి. మేము ఒక్కటే చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ తరఫున, తెలంగాణ రైతాంగం తరఫున, రైతులకు సకాలంలో సంబంధించినటువంటి విత్తనాలు, అదేవిధంగా పెస్టిసైడ్స్, సీడ్స్, దాంతోపాటు యూరియా అందించకుండా రైతులు తీవ్ర ఇబ్బంది పాలు చేస్తున్నాడు. అన్ని దుకాణాల ముందు మరి గతంలో ఎన్నడూ లేని విధంగా గడిచిన దశాబ్ద కాలంగా కేసీఆర్ పాలనలో లేని విధంగా ఈరోజు రైతులను తీవ్ర ఇబ్బంది పెడతా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఉదయం నుంచి ఆరు గంటల నుంచి వచ్చి అన్ని ఈ ఫర్టిలైజర్ షాపుల ముంగల, రైతు అగ్రో కేంద్రాల ముంగల చెప్పులు పెట్టి మా మహిళలు కుటుంబాలు వదిలిపెట్టి లైన్లో నిలబడితే కూడా వాళ్ళ సకాలం యూరియా అందడం లేదు. ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరైతే ఏ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా సకాలంలో కరెక్ట్గా పనిచేయకుండా విధి నిర్వహణలో కూడా ఈ మిషన్లు పనిచేయకపోవడం, బయోమెట్రిక్ పనిచేయలేక చేయకపోవడం, ఈ అగ్రో డీలర్లకు కూడా ఇబ్బంది అవుతున్నది. రైతులకు సమాధానం చెప్పలేక ప్రభుత్వం ఒకటే ప్రశ్నిస్తున్నాం మేము. ఎప్పుడైతే నువ్వు రైతాంగాలకి మేమంతా అండగా ఉంటామని చెప్పిన రేవంత్ రెడ్డి ఎందుకు ఇంత ఇబ్బంది పెడతా ఉన్నావు? ఇక రైతులకు ఎందుకు ఇబ్బంది పెట్టి వాళ్ళకి భూమి కరెక్ట్ పని చేసుకునేయకుండా, రైతులకు కరెక్ట్ పంట పండించుకోకుండా, వాళ్ళకి నాణ్యమైన విద్యుత్ ఇవ్వకుండా రైతులను నష్టపరిచే విధంగా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా సకాలంలో వీళ్ళకు యూరియా అందించి వాళ్ళను పొలం నుంచి బయటికి కాలు పెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో పోయిన కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా రైతులు అక్కడ పొలం నుంచి ఫోన్ చేసి చెప్తే డీలర్ అక్కడికి యూరియా పంపించేవారు. ఈ రోజు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మూడు మూడు రోజులు రోజు ప్రతిరోజు ఒక పొలం పని వదిలిపెట్టి ఇక్కడికి వస్తే కూడా ఇక్కడ యూరియా దొరకడం లేదు. కాబట్టి సకాలంలో వీళ్ళకి అందించాలని చెప్పేసి, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీగా డిమాండ్.
ఈరోజు రైతుల పరిస్థితి ఎంత దారుణంగా తయారైంది. ఇక్కడికి పొద్దు నుంచి ఆరింటికి వచ్చి లైన్లో నిలబడ్డ వాళ్ళని చూస్తున్నాం. చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివన్నీ ఎందుకు పునరావృతం అవుతున్నాయి?
ఇక్కడ రైతులను అడిగితే వాళ్ళు చెప్తున్న విషయాలు ఏంటంటే, మేము గత వారం రోజుల నుంచి సేమ్ ఇదే లైన్లో నిలబడుతున్నాం, ఇదే పునరావృతం అవుతుంది. ఒక్క ఆధార్ కార్డుకి రెండు మాత్రమే ఇస్తున్నారు. నాకు పది ఎకరాలు ఉంది, నేను పది ఎకరాలు సాగు చేస్తున్నా, రెండు బస్తాలు ఎట్లా ఎట్లా నాకు సరిపోతాయని అడుగుతున్నారు ఇక్కడ మహిళలు. చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు పొద్దున్నే లేచి మహిళలకు ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, పిల్లల్ని స్కూల్కి పంపడం, ఇంట్లో బాధ్యతలు అన్నీ ఉంటాయి. అవన్నీ వదిలేసి వాళ్ళు ఇక్కడ వచ్చి నిలబడడం, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఇది అయిపోయిన తర్వాత మాకు సకాలంలో వర్షాలు అయిపోయినాయి, ఇప్పుడు యూరియా దొరికితే తీసుకొని ఏం చేయాలి మేము, మా పంటలు ఆల్రెడీ ఎండిపోయినాయని బాధపడుతున్నారు వాళ్ళు. చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి పునరావృతం కావద్దు. నేను ఏ ఒక్క ప్రభుత్వాన్ని విమర్శిస్తలేను. రైతుల కష్టాలని తెలుసుకోండి, వాళ్ళకి ఏం అవసరాలో వాళ్ళని తెలుసుకొని వాళ్ళకు ఏం కావాలో అవి మనం ఇస్తే ఈరోజు ఎవరైనా సరే మంచి స్టేజ్లో ఉంటాం. ఎందుకంటే ఏ పార్టీ కాదు, నేను స్టేట్ గవర్నమెంట్ని విమర్శిస్తలేను, సెంట్రల్ గవర్నమెంట్ని విమర్శిస్తలేను, రైతుల కష్టాలు తెలుసుకోవాలని చెప్తున్నా అంతే. చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలని స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన రైతులకు కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మా నిర్వాహకులను కోరుతున్నాను, ఏజెన్సీని కోరుతున్నాను. పాపం ఏజెన్సీ అంటే కూడా ఏం రాదు, వాళ్ళకు అందించాల్సింది వాళ్ళ డీలర్ వాళ్ళకి రావాల్సింది రాకపోతే వాళ్ళు కానీ రైతులకు ఏం సమాధానం చెప్తారు? వాళ్ళ బాధను కూడా అర్థం చేసుకొని వాళ్ళకు కూడా అవసరాలని కేటాయించాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కోరుతున్నాను.
జడ్చర్ల మండలానికి సంబంధించి ఆగస్ట్ ముప్పై ఒకటవ తారీఖు వరకు రెండు వేల ఆరు వందల మెట్రిక్ టన్నులు అవసరం ఉన్నది. ఇప్పటి వరకు కూడా రెండు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ సప్లై అయింది. నాలుగు వందల మెట్రిక్ టన్నులు నాలుగు వందల మెట్రిక్ టన్నులు కూడా రేపు రేకున్నది మనకు, ఎల్లుండి రేకుంది, అవతల ఎల్లుండి రేకుంది, వరుస వరుసగా మూడు రోజులు రేకులున్నాయి. ఆ రేకు అనుసు అనుగుణంగా మనకు రావడం జరుగుతుంది. రెండు వందల రెండు వేల రెండు వందల మెట్రిక్ టన్నులు సరఫరా అయింది కాబట్టి ఇప్పటి వరకు మొక్కలకు, పత్తికి వాటికి ఉపయోగించుకున్నారు. కొద్దిగా అంటే ఈ అన్నీ ఒక్కసారిగా గతంలో మాదిరి కాకుండా సీజన్ ఎట్లా ఉందంటే మొత్తం స్టేట్ వైడ్గా ఒక్కసారిగా వచ్చేసినాయి. అంటే దానికి దానికి కూడా అంటే వాతావరణ అనుకూల పరిస్థితులు బట్టి సీజన్ తొందరగా రావడం మూలాన అన్ని దగ్గరలో ఒకటేసారి వినియోగం అవుతున్నది కాబట్టి కొద్దిగా ఈ పంపిణీలో ఉన్నటువంటిది కొద్దిగా టైం వ్యత్యాసం, అంటే ఒక రోజు అటు ఇటు అవుతున్నది. రేపు మళ్ళీ కూడా మనకు జడ్చర్లకు యూరియా అవైలబిలిటీ ఉంటుంది. మిషన్స్ అనేటువంటిది ఆన్లైన్ అప్డేషన్ అనేటువంటిది చేసుకోవాలి. అది అప్డేట్ వచ్చినప్పుడు అప్డేట్ చేసుకుంటారు. కంపల్సరీగా మనకు పాస్ మిషన్ ద్వారా సప్లై రైతుకు సప్లై చేస్తేనే దానికి సబ్సిడీ అనేటువంటిది చేస్తుంది. మనకందరికి తెలిసిన విషయమే, రెండు వేల నాలుగు వందల రూపాయలు ఒక యూరియా సంచి, దానికి మనకు సబ్సిడీ మీద రెండు వేల ఒక వంద దగ్గర దగ్గర సబ్సిడీ పోతుంది, రెండు వేల ఒక వంద ఇరవై రూపాయలు సబ్సిడీ పోతుంది. అది మిగతా ఆ సబ్సిడీ పడాలంటే కంపల్సరీగా ఆన్లైన్లో ఇవ్వాల్సిందే. ఒక పది నిమిషాలు ఉంటే ఇక్కడ మిషన్ అనేటువంటిది కూడా క్లియర్ అయిపోతుంది. ఏమి పెద్ద రైతులు కూడా లేరు కాబట్టి వాళ్ళకు పంపిణీ చేయిస్తాం దగ్గరుండి.